రాజ్ కళ్యాణ్ని గుండెలకు హత్తుకొని బాధపడతాడు. ఏరా, ఎంత ప్రేమ నీకు అప్పు మీద ఉంచుకొని నువ్వు ఎందుకు చెప్పడం లేదు, ఎందుకు బయటపడడం లేదు? నువ్వు ప్రేమించింది అనామికాని కాదు, ఎన్నాళ్ళు తనని నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావని మేమందరం భ్రమపడ్డాము. కానీ నువ్వు నిజంగా ప్రేమించింది అప్పునిరా. అప్పు అంటే నీకు ప్రాణం. అప్పుని నువ్వు ప్రేమిస్తున్నావు అని తెలిస్తే ఒకవేళ నీ ప్రేమ తనకి నచ్చకపోతే దూరమైపోతుందేమోనన్న భయంతో నువ్వు నోరు విప్పలేదు. పెళ్లి దాకా వచ్చినప్పుడు అప్పు తన ప్రేమని బయటపెట్టినప్పుడు నువ్వు తెలుసుకున్నావు. కానీ ఏవో కొన్ని పరిస్థితులు నీ నోటిని మూయించేశాయి. కానీ ఇప్పుడు నీకు అలాంటి భయం లేదు. నీ జీవితంలో అనామిక అనే దుష్టశక్తి లేదు. ఇప్పుడు నీ ఇష్టం, నీ మనసుకి ఏది నచ్చితే అదే చెయ్యు. నీ మనసుకి నచ్చింది నీ జీవితాన్ని మలుపు తిప్పచ్చు. అప్పు నీకు సరైన జోడి. తనకి నువ్వంటే చాలా ఇష్టం, తనంటే నీకు కూడా ఇష్టమని నీ మాటల ద్వారా నాకు అర్థమవుతుంది. అసలు మీ ఇద్దరికి బ్రహ్మ ముడిపడాలి, కానీ అనామికతో నీకు పెళ్లి జరిగింది. ఒక్కోసారి ఆ బ్రహ్మదేవుడు కూడా కొంతమంది జంటల్ని కలిపి తప్పు చేస్తాడేమో అని నీ విషయంలోనే అనిపించింది. ఏదైతే ఏమి, దేవుడు చేసిన ఆ తప్పుని కూడా సరిదిద్దుకున్నాడు. మీ ఇద్దరు విడిపోయారు. ఇప్పుడు నువ్వు కొత్త జీవితం ప్రారంభించాలి. అప్పుకి నీ మనసులో ఉన్న ప్రేమ చెప్పు. ఇప్పటికేమీ మించిపోయింది లేదు. వాళ్ళు లగ్నపత్రికలు మాత్రమే రాసుకున్నారు. పెళ్లి పీటల మీద పెళ్ళిళ్ళు కూడా ఆగిపోతున్నాయి. రాత ఉంటే కావ్య నాకెలా భార్య అయ్యిందో అప్పు కూడా నీకు అలా భార్య అవుతుంది. నువ్వేమీ బాధపడద్దు, డిప్రెషన్లోకి వెళ్ళొద్దు అన్నగా నేను నీకు మాటిస్తున్నాను. అప్పు నీకు భార్య అవుతుంది. అవసరమైతే ఆ కృష్ణమూర్తికి మా అత్తయ్య కనకం వాళ్ళిద్దరు కాళ్ళు పట్టుకొనైనా సరే ఈ పెళ్ళికి నేను ఒప్పిస్తాను అని అనడంతో, అన్నయ్య నా గురించి నువ్వు ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు, ఎప్పుడు నువ్వు నువ్వులాగే ఉండాలన్నయ్య అని అంటే, చూడు కళ్యాణ్, నీకోసం నేను ఏం చేయడానికైనా సిద్ధం. మనిద్దరం ఒక అమ్మ కడుపున పుట్టకపోయినా ఇద్దరం ఒకే అమ్మకు పుట్టినట్టు లెక్క. నువ్వు నా తమ్ముడివి, నా ఏకైక తమ్ముడివి అని ఇక రాజు అంటాడు. ఇక తరువాత ఇదిలా ఉండగా ఇంకొక పక్కన అనామిక ఫోన్ చేస్తుంది. అప్పుకి కాబోయే భర్తకి ఫోన్ చేస్తుంది. నేను చెప్పినట్టే చేస్తున్నావు కదా అని అనామిక అనడంతో, అనామిక వాడు నీకు చేసిన ద్రోహాన్ని నేను మర్చిపోలేను. అలాంటి ద్రోహమే ఈ అప్పుకి నేను కూడా చేస్తాను. పెళ్ళైన రెండవ రోజే 3 రోజులు గడిచిపోయిన తర్వాత, మా ఇద్దరికి 3 రాత్రులు జరిగిపోయిన తర్వాత నేను కూడా నీకు విడాకులు ఇస్తాను అంటూ అప్పుని కోర్టు మెట్లెక్కిస్తాను.
నీ మాజీ భర్త కళ్యాణ్తో తనకి సంబంధం ఉందని అంటగట్టి తనని నడి రోడ్డు మీదకి నేను లాగుతాను. ఎంతైనా మనిద్దరం లవర్స్, పెళ్లి చేసుకోవాలనుకున్నాము. ఆ ఇంటి నుంచి కొన్ని కోట్ల ఆస్తి తీసుకొచ్చాక నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పావు. మనం ఎంచక్కా ఫారెన్ వెళ్ళిపోయి హాయిగా మన జీవితాన్ని మనం సాగించాలనుకున్నాము. కానీ మన ఆశలన్నీ అడియాసలు చేసేసి నీ జీవితాన్ని ఇంత నవ్వుల పాలు అల్లరి పాలు చేసిన ఆ కళ్యాణ్ గారిని నేను వదలను అని అంటాడు. శభాష్ శభాష్, ఇదే నీ నుంచి నేను కోరుకున్నది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, పెళ్ళయ్యేదాకా ఎవ్వరికీ అనుమానం రాకూడదు. నువ్వు నా లవర్వని, నేను నీ లవర్నని, మనిద్దరం పెళ్లి చేసుకోవాలనుకున్నామని, అసలు మనిద్దరం ఒక్కటేనని ఈ విషయాలు ఎవ్వరికీ తెలియకూడదు. పెళ్ళయ్యేదాకా, పెళ్ళయ్యి 3 రాత్రులు గడిచిపోయేదాకా అస్సలు నువ్వు చెప్పొద్దు. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు. ఆ అప్పు తక్కువది కాదు, ఆ అప్పు చాలా పెద్ద కేడిది. అనుక్షణం పెళ్ళయ్యేంత వరకు నువ్వు చాలా అలర్ట్గా ఉండాలి. లేదంటే ఏ మాత్రం తేడా వచ్చినా పెళ్లి పీటల మీదే నీ కాలర్ పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయించి నీ వెనుక ఉన్న నన్ను కూడా బయటికి లాగుతుంది. జాగ్రత్త అని చెప్పడంతో, చెప్పావు కదా, నా జాగ్రత్తలో నేనుంటాను అని చెప్పి అంటాడు అప్పుని పెళ్లి చేసుకోబోయే అతను. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన కావ్య నిద్రలేచి పక్కన చూస్తుంది. కానీ రాజు పక్కన ఉండడు. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఈయనేంటి ఈ టైంలో ఎక్కడికి వెళ్ళారు, వాష్రూమ్కి వెళ్ళారా అని అనుకుంటుంది. ఇక వాష్రూమ్లో కూడా ఆ రాజు లేకపోయేసరికి బయటకు వచ్చి చూస్తుంది. బయట కూడా ఎక్కడా కనిపించరు. ఎక్కడికి వెళ్ళారు వీణా, ఇంత రాత్రిపూట ఇంట్లో లేరేంటి, అసలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని అనుకుంటూ లోపలికి వచ్చి కంగారు పడుతుంది. ఇంతలోపు రాజు వచ్చేస్తాడు. ఎక్కడికి వెళ్ళారండి అని కావ్య అడుగుతుంది. నేనెక్కడికి వెళ్ళడం ఏంటి, ఎక్కడే ఎక్కడ ఉన్నానో అని అంటాడు. అబద్ధం అబద్ధం చెప్తున్నారు, ఎక్కడ ఎక్కడ ఎందుకు ఉంటారు ఈ రాత్రిపూట, నిజం చెప్పండి అని అంటే, ఓయ్ కళావతి, నేను ఇక్కడే ఉన్నానని చెప్తున్నాను కదా, ఏదో నిద్ర పట్టకపోతే ఇదిగో ఈ బాల్కనీలో అటు ఇటు తిరుగుతున్నాను, అటు పక్క నేనున్నాను కాబట్టే ఇటు నువ్వు వెతుకుతున్నావు, నేను కనిపించలేదు అంతే అని అంటాడు. ఇంతలోపు కావ్య బాల్కనీ దగ్గరకు వచ్చి కిందకి చూడగానే ఈ కళ్యాణ్ కూడా లోపలి రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. అది చూసిన కావ్యకి రాజు అబద్ధం చెప్తున్నాడు.
అని తెలుసుకొని రాజుని నిలదీస్తుంది. మీరు కళ్యాణ్ ఇద్దరు ఎక్కడికో వెళ్ళి వస్తున్నారు, అవునా కాదా? అబద్ధం చెప్పాలని చూడకండి. మీరు ఎందుకింత తాపత్రయపడుతున్నారు? బలవంతంగా అప్పు కళ్యాణ్ మనసులో లేకపోయినా తన మనసులోకి వచ్చేటట్టు మీరు చేస్తున్నారు కదా. ఎందుకు మీ తమ్ముణ్ణి మీరే పాడు చేస్తున్నారు? మనసులో లేకపోయినా అమ్మాయిని బలవంతంగా ఎందుకు రప్పించాలని చూస్తున్నారు? అసలు మీరు అన్నయ్యేనా? ఛీ, అన్నయ్య కాదు. ఓ తల్లి కడుపున పుడితేనే అన్నదమ్ములు అవుతారు. అప్పుడు తమ్ముడు జీవితం కోసం అన్న ఏదైనా చేస్తాడు. కానీ మీరు అలా చేయడం లేదు అంటే మీరు ఒక తల్లి కడుపున పుట్టలేదు కదా, అందుకనే అని అనడంతో రాజ్కి కోపం వచ్చి చెయ్యెత్తుతాడు. ఏమంటున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా తమ్ముడు గురించి అలా నువ్వు మాట్లాడతావా? వాడి మనసులో అప్పు లేదని నువ్వు అనుకుంటున్నావా? నీకేం తెలుసని నువ్వు అసలు మాట్లాడుతున్నావు? అప్పు అంటే నా తమ్ముడికి ప్రాణం, తను ప్రేమించిందే అప్పుని అని అంటే ఇంకా ఇంకా మీరు అబద్ధం చెప్పొద్దు, దబాయించద్దు. ఓ మనిషి ఇద్దరిని ఒకేసారి ఎలా ప్రేమిస్తాడో? అప్పుని ప్రేమించలేదు కళ్యాణ్, అనామికని కళ్యాణ్ ప్రేమించాడు. కానీ ప్రేమించిన మనిషి మోసం చేసింది అని అంటుంది. నీకేం తెలుసు? నీకేం తెలీదు. తెలియకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. అసలు ఆ మాటకొస్తే అనామికని నా తమ్ముడు ప్రేమించలేదు. అతను వాళ్ళిద్దరి మధ్య ఉన్నది కేవలం ఆకర్షణ మాత్రమే, అది ప్రేమ కాదు. ఆకర్షణ ప్రేమ ఒకటి కానే కాదు. కానీ ఆ ఆకర్షణ కూడా తన మీద లేదు. అసలు అనామిక మీద నా తమ్ముడికి ఎలాంటి ఫీలింగు లేదు. కానీ అప్పు విషయంలో అలా కాదు. అప్పు అంటే తనకి ప్రాణం. అప్పు లేకపోతే తట్టుకోలేక అప్పు వేరే వాడిని పెళ్లి చేసుకుంటుంది అన్న బాధతో నా తమ్ముడు తాగుడికి బానిసైపోవాలనుకున్నాడు. నా కళ్ళారా నేను చూశాను. నేను వెళ్ళడం కొంచెం సేపు ఆలస్యమైనా నా తమ్ముడు మందుకి బానిసగా మారిపోయేవాడు అని అంటాడు. కావ్య షాక్ అయిపోతుంది. ఏమంటున్నారండి మీరు అని అనగానే జరిగిందంతా రాజ్ కావ్యతో చెప్తాడు. ఇక కావ్య కూడా షాక్ అయిపోతుంది. నేను కళ్యాణ్కి మాట ఇచ్చాను, నీ పెళ్ళి నా చేతుల మీదుగా జరిపిస్తానని. కానీ ధాన్యలక్ష్మి అత్తయ్య గారి గురించే నాకు కంగారుగా ఉందండి. వీళ్ళిద్దరి ప్రేమని చిన్నత్తయ్య గారు అసలు అర్థం చేసుకోలేదు. వాళ్ళిద్దరికీ మనం పెళ్లి జరిపిస్తే ఈ ఇల్లు ముక్కలైపోతుందండి. మీ బాబాయ్ గారు మీ పిన్ని ఈ ఇంట్లో ఉండరు, వెళ్ళిపోతారు. మీ బాబాయికి ఇష్టం లేకపోయినా ధాన్యలక్ష్మి అత్తయ్య మాత్రం అస్సలు ఊరుకోదు. మామయ్య గారిని తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది, ఇల్లు ముక్కలైపోతుందండి అని అంటుంది. నిజమే, అది కూడా నిజమే.
పిన్ని గురించి నాకు బాగా తెలుసు. ఇప్పటికే నా మీద నీ మీద అప్పు మీద పీకల దాకా కోపంతో ఉంది. ఇప్పుడు కానీ అప్పుకి కళ్యాణ్కి పెళ్లి జరిపిస్తాము అని తెలిస్తే అస్సలు పిన్ని ఊరుకోదు. కానీ ఏది ఏమైనా నా తమ్ముడి జీవితం నాకు ముఖ్యం. అప్పు ఇంటి కోడలైన తర్వాత పిన్ని మారుతుంది. పిన్నికి అప్పు గురించి బాగా అర్థమవుతుంది. నా తమ్ముడు అప్పు సంతోషంగా ఉండడం చూసి మా పిన్ని ఖచ్చితంగా మనసు మార్చుకుంటుంది అని అంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగబోతుంది తర్వాత తెలుసుకుందాం.